Hi friends, welcome to Inthi kitchen. ఈరోజు మా అమ్మ వడియాలు ప్రిపేర్ చేశారండి. నేను వీడియో తీయడం కోసం ప్రిపేర్ చేయమంటే ఒక గ్లాస్ వరకు ప్రిపేర్ చేసింది. ఎలా ప్రిపేర్ చేశారో చూద్దాం. ఫస్ట్ మనం బియ్యం కడిగి ఆరబెట్టుకోవాలండి. తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని ఇలా రవ్వలా వేసుకోవాలి. మనం ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కదండి, అందుకే మనం ఆరు గ్లాసుల వరకు మనం వాటర్ తీసుకోవాలి. ఐదు గ్లాసులేమో మనం వేడి చేసుకోవాలి, ఒక గ్లాస్ ఏమో మనం పిండిలో కలుపుకోవాలండి ఈ రవ్వలో. ఈ విధంగా మిక్స్ చేసుకొని మనం పక్కన ఉంచుకుందాం. నెక్స్ట్ మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవడం కోసం మనం ఒక గ్లాసే కదండి తీసుకుంటే ఎక్కువ స్పైసీ ఉంటుందని ఐదు పచ్చిమిర్చి తీసుకున్నారు, అది అంత పేస్ట్ వేసుకుందాం. నెక్స్ట్ ఒక జీలకర్ర ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుందాం అండి ఇందాక కలిపి పెట్టుకున్న రవ్వలో. ఇవి బాగా మరగాలి వాటర్ అనేది. ఇందులోనే మనం ఇందాక పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం అండి. ఈ విధంగా అన్నీ మిక్స్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం. వాటర్ అనేది బాగా బాయిల్ అయిన తర్వాత మనం అందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోవాలండి. కల్లుప్పు యాడ్ చేశారు. ఇప్పుడు వాటర్ అనేది బాగా బాయిల్ అయింది కదా, మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి కలుపుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఒకసారి పిండి యాడ్ చేసిన తర్వాత కలుపుతూ ఉండాలండి, లేదా ఉండలు కట్ ఉండలు కట్టుతాయి. అలా కట్టకుండా ఉండ కోసం మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇది బాగా చిక్కపడాలండి. చూడండి ఎలా ఉడుకుతుందో, ఇలా బాగా బాయిల్ అవ్వాలి. మనం కేసరి చేస్తాం కదా చూడండి, ఆ విధంగా రెడీ అయిన తర్వాత మనం ఆఫ్ చేసుకోవాలి ఇక్కడ చూపించిన విధంగా. ఇప్పుడు మనం బయట మంచం వేసుకొని దానిపైన తడి క్లాత్ వేసుకోవాలండి. మనం ఇలా స్పూన్తో వడియాలు పెట్టుకోవడమే. ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మా అమ్మ అయితే వడియాలు పెట్టి మాకు పంపిస్తూ ఉంటుంది. అందుకే ఈసారి నేను నేర్చుకోవడం కోసం ఈ వీడియో తీశానండి. ఇలా వీడియోలో చూపించడం కోసం మా అమ్మ అయితే కొంచెం ప్రిపేర్ చేసింది, తను ఆల్రెడీ చేసేసింది. ఇలా ఎండిన తర్వాత ఇలా వచ్చినాయి కదండి. ఆ రోజు నైట్ నేను కొన్ని తీసి చూశానండి, కొన్ని అక్కడక్కడ ఎండిపోయినాయి. ఆ వడియాలు తీసి చూపిస్తాను నేను. అంటే నెక్స్ట్ డే నేను ఇంటికి వచ్చేస్తున్నానని కొన్ని మీకు వీడియోలు చూపించడం కోసం ఒక టూ త్రీ తీసానండి. ఇవి బాగా ఎండిన తర్వాత ఈ విధంగా వచ్చాయండి. మనం ఇలా బియ్యపు రవ్వతో కూడా ఈజీగా చేసుకోవచ్చు మన ఇంట్లోనే. మనం ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత మనం ఈ వడియాలు వేయిద్దామండి. చూడండి, నేను చక్కగా బాగా ఫ్రై అయ్యాను. ఈ విధంగా సింపుల్గా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మిగతావన్నీ కూడా ఫ్రై చేసుకొని మనం కొన్ని ఫ్రై చేసుకుందాం. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి.
ఇలా మనం సింపుల్గా బియ్యపు రవ్వతో వడియాలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.